దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము. యెషయా గ్రంథం 25వ అధ్యాయం 9వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతిదినం కూడా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తన అద్భుతమైనటువంటి వాగ్దానాల ద్వారా మనకి అనేకమైన విషయాల్ని తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకి ఈ భూలోకానికి రక్షణను అనుగ్రహించారు. అదేవిధంగా పాపక్షమాపణని కూడా అనుగ్రహించారు. ఆయన పరిశుద్ధ రక్తం చేత మన పాపములన్నింటినీ కూడా పరిహరించడానికి ఒక మానవ రూపిగా యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూలోకానికి పంపించారు. ఆయన పుట్టుకకి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే పాపాన్ని నశింపు చేయడానికి ఒక పరిశుద్ధుడు కావాలి కనుక. ఆయన పుట్టుకలోనే పాపం లేకుండా పుట్టినటువంటి మహా గొప్ప దేవుడు. ఆయనని అన్యాయంగా సిలువ వేసిన తిరిగి మూడవ దినాన్న లేచారు. మరణాన్ని నీ ముళ్ళు ఎక్కడా అని ప్రశ్నించినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. ఆయనకి మరణమే లేదు. ఈ లోకంలో చాలామంది మరణించారు, కానీ ఎవరు కూడా తిరిగి లేవలేదు. ఆయన యొక్క సమాధి మాత్రమే తెరిచి ఉంటుంది. కాబట్టి జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ధన్యులం. మనం జీవం కలిగినటువంటి ప్రభువుని కలిగి ఉన్నాం. జీవం కలిగిన జీవించి ఉన్నటువంటి దేవుణ్ణే మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఈ సృష్టిని అంతటిని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు. అటువంటి ప్రభువుకి మనం బిడ్డలైనందుకు మనం చాలా ధన్యులం. నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నా, నీవు కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, లేదా ఆర్థిక సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతున్నా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీకు కలగజేసినటువంటి క్షేమాన్ని బట్టి, నీకు అనుగ్రహించిన ఆరోగ్యాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞురాలుగా, కృతజ్ఞుడుగా నీవు ఉండాలి. ఎందుకంటే ప్రభువారు మనల్ని నిత్యము కాపాడుతున్నాడు గనక. చాలామంది చూసుకున్నట్లయితే సజీవ లెక్కలో లేరు. వారికి తీర్పు తీర్చబడుతుంది, వారి యొక్క ఆత్మ అనేది నశించిపోతుంది. కానీ దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇంకొక అవకాశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీవు ఎల్లప్పుడూ కూడా పాపంలో మునిగి పాపంలో పడిపోతూ ఆయన యొక్క రాజ్యానికి రాలేని విధంగా ఉంటూ ఉన్నావు. నువ్వు విశ్వాసివి అయినప్పటికీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నా వస్తున్నా నీలో ఏదో ఒక అవిశ్వాసం. పక్కవారిని చూసినప్పుడు వారు మంచిగా జీవించినప్పుడు నీలో ఏదో తెలియని అసూయ వస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అందరినీ సమానంగా ప్రేమించాడు. అందరికీ న్యాయకర్త ఆయన. ఆయన యొక్క మాదిరిని మనం అవలంబించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండడానికి 100% మనం ప్రయత్నం చేయాలి. నీ పక్క వారిని చూసి నువ్వు సంతోషించాలి తప్ప వారి పట్ల వారు కలిగి ఉన్నట్టు దాన్ని బట్టి నీవు అసూయ చెంది వారిని ద్వేషించేవారుగా ఉండకూడదు. కొత్త నిబంధన గ్రంథంలో ప్రభువారు మనకి తేట తెల్లంగా చెప్పినటువంటి మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని. అటువంటి ప్రేమని మనం కలిగి ఉండాలి. ప్రియమైన సహోదరులారా, మనం ఎప్పుడైతే ఆయన యొక్క స్వారూప్యాన్ని ధరించుకుంటామో, ఆయన ప్రేమని పూర్తిగా తెలుసుకుని పరిశుద్ధమైన జీవితాన్ని ఎప్పుడు గడుపుతామో మన జీవితాలు వెలుగుమయంగా ఉంటాయి. ఎందుకంటే నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారాన్ని కలిగి ఉండాలి. నశించిపోతున్న వారి పట్ల భారం కలిగి మనం ప్రార్థన చేయాలి. ఒక్కరోజైనా వారి కోసం మనం ప్రార్థన చేస్తున్నామా? విశ్వాస జీవితంలో నీకు సరైన మార్గాన్ని ఎన్నుకుని సరైన మార్గం నీకు తెలిసి కూడా నీవు దాన్ని సరిగా అవలంబించలేనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావు. మొట్టమొదటిగా నీ మార్గాన్ని చక్కపరుచుకొని తద్వారా మీ బంధువులకి, స్నేహితులకి, అదేవిధంగా మీ ఇరుగు పొరుగు వారికి రక్షించే విధంగా రక్షణ సువార్తని నీవు ప్రకటించాలి. ఆయన అనుగ్రహించినటువంటి ఉచితమైన రక్షణని మనం ఎదుటివారికి తెలియజేయాలి. వారు కూడా అటువంటి రక్షణ భాగ్యాన్ని పొందుకొని రక్షణ ఆనందాన్ని వారు కూడా పొందుకునేలా మనం చేయాలి. ఎందుకంటే ఒక్క ఆత్మని నీవు రక్షించినట్లయితే పరలోకముందున్నటువంటి ప్రభువు నిన్ను బట్టి ఆనందిస్తారు. నీకు పరలోకంలో జీవకిరీటాన్ని అనుగ్రహిస్తారు. జీవం కలిగినటువంటి దైవ గ్రంథాన్ని మనం, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతూ ఆయన మనకి ఉపదేశించినటువంటి ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ పవిత్రమైన జీవితాన్ని మీరు అందరూ గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరములు చేసాం నాయన. అయినంతటికీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాచి కాపాడి మీ యొక్క సజీవ రెక్కల చోటును భద్రపరుచుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమైన ఆయన. మీరు మాకు ఇచ్చిన ఉచిత కృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధమైనటువంటి మందిరంలో పరిశుద్ధంగా గడపడానికి ఎంతోమంది ఆశపడుతున్నారు ప్రభా, కానీ కుదరడం లేదు. మీ మందిరాల ఆవరణలో నివసించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో విన్న వాక్యాలను మీ బిడ్డల హృదయాల్లో ఫలింపు చేయండి. మీ కృప, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నాయన. ఎంతమంది ప్రభా సువార్తను ప్రకటిస్తున్నారు, మీ సేవ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించండి. మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలను నింపి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని, మీ శాంతినే మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించమని, మేము చేసిన అపరాధములు బట్టి మమ్మల్ని మన్నించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, వారికి ఉన్న సమస్యలను తొలగించి పూర్ణ శాంతి గలవారిగా వారిని చేయమని, మీ రక్షణానందాన్ని వారికి అనుగ్రహించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.